Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
All the teachers and parents who have given great contribution. Now it's time to promote our eagles to in charge.
అక్కర్లేదు అంతే.
ఓకే.
ఇటు చూడండి అందరు, ఇటు చూడండి.
It is my great honor to introduce to you today our graduating class.
Okay.
Thank you, teachers. Give a cheer. Yay, yay. It's such a day. Yay! I made new friends. I made new friends. I made my so from my heart. So from my heart. Moving right along. Graduation.
Night and day. Thank you, friends, for fun and play. Watch me shine near.
కూర్చోమ్మా.
All promoted to, they are all promoted to first class e-champs. Congratulations everyone. Congratulations everyone. Thank you all the parents and congratulations every parent, parents who are promoting your children from Eagles to E-Champ, from UKG to first class. Thanks a lot everyone.
And care for others too. Thank you dear teachers and others who helped me get this far.
3, 4, to the words, to the words, to the words, not goodbye.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని నారాయణ అంజీ రోడ్డు నారాయణ విద్యా సంస్థలందు యూకేజీ తరగతిని 2024-25 సంవత్సరానికి విజయవంతంగా ముగించుకొని ఫస్ట్ క్లాస్కు ప్రమోట్ అవుతున్న సందర్భంలో యూకేజీ విద్యార్థులకి, అట్లాగే ఐదో తరగతిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని హై స్కూల్లోకి ఆరో తరగతిలోకి ప్రవేశిస్తున్నటువంటి ఐదో తరగతి విద్యార్థులకి మా నారాయణ విద్యా సంస్థల తరపున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రత్యేకించి మా నారాయణ ప్రకాశం జిల్లా విద్యా సంస్థల ఏజిఎం గారు శ్రీ పెద్దిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి పిల్లలందరినీ UKG to first class, fifth class to sixth class promote చేసిన ఈ శుభ సందర్భంలో తల్లిదండ్రులందరికీ మా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఏ విధంగా అయితే యూకేజీలో ప్రీ ప్రైమరీ విభాగంలో వాళ్ళు చక్కని ప్రతిభను కనబరిచి ప్రైమరీలో కూడా అట్లాగే వాళ్ళు మంచి విద్యాబుద్ధులతో మంచి నేర్పరితనంతో ముందుకు వెళ్ళి తల్లిదండ్రులను సంతోషపెట్టి వాళ్ళకి విద్యను బోధిస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థలకు మంచి పేరు తీసుకువచ్చే విధంగా, అట్లాగే 5వ తరగతి కంప్లీట్ చేసుకొని ప్రైమరీ విభాగంలో వాళ్ళ విద్యను క్లోజ్ చేసుకొని హై స్కూల్ విభాగంలోకి అడుగు పెడుతున్నటువంటి 6వ తరగతి విద్యార్థులకు కూడా ఈ సందర్భంగా ఒక మంచి మాటతో వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సందర్భంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని అంబేద్కర్ గారి ఆశయంతో విద్యాబుద్ధులతో ముందుకు వెళ్ళి దేశ ఖ్యాతిని ఇనుమడింప చేసే విధంగా దేశ ఔన్నత్యంలో నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు మాత్రమే ఒక అడుగు ముందుంటారనేటువంటి ముఖ్య ఉద్దేశాన్ని తెలియజెప్పడం కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మనం గ్రాడ్యుయేషన్ డే నారాయణ అంజీ రోడ్డు విద్యా సంస్థల తరపున ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ తరుణంలో మాకు సహకరించినటువంటి ప్రతి తల్లిదండ్రికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఏజిఎం పెద్దిరెడ్డి గారు, మా ప్రిన్సిపల్స్ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.